Amazing! Amazing!
Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే ముక్త్యాలలోని ముక్తేశ్వర ఆలయంకి అయితే వెళ్ళాము. ఇది శనివారం వ్లాగ్ అన్నమాట. ఇది అక్కడ కోనేరు నది, కృష్ణా నది. ఎంత బాగా పడవలు వేసుకొని వెళ్ళి చేపలు పట్టుకొని వస్తున్నారు చూడండి. అప్పుడే అక్కడికి స్నానాలకైతే అందరూ వచ్చేసారు. ఇక్కడ కనిపిస్తున్న గుడి ఉంది, ఇది మేము పోయినసారి వెళ్ళినప్పుడు ఆ గుడి వరకు వాటర్ లేవు. మేము ఆ గుడిలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఈసారి అవి మునిగిపోయాయి. అంటే మన తుఫాను ప్రభావం వల్ల ఆ గుడి వరకు వాటర్ అయితే వచ్చేసాయి అన్నమాట. అది ఆ మెట్ల అక్కడ సమీపంలో నిద్ర చేసి ఆ నదిలో స్నానం చేసి అక్కడ గుడిలో అయితే దర్శనం చేసుకున్నాము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఈసారి అయితే ఆ గుడిలోకి వెళ్ళడానికి కుదరలేదు. ఇప్పుడైతే మనం ప్రధాన ఆలయంలోకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ముక్తేశ్వర స్వామి శివాలయం ధ్వజస్తంభం. ముందుగా ఏ గుడికి వెళ్ళినా ధ్వజస్తంభ దర్శనం అయితే తప్పకుండా చేసుకోవాలి. ముందు ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని కుంకుమ పెట్టుకుని తర్వాత నందీశ్వరుడు, ఇంకా నందీశ్వరుడు శివాలయం అంటే నందీశ్వరుడు తప్పకుండా ఉంటాడు కాబట్టి నందీశ్వరుడి దర్శనం, తర్వాత మన గర్భగుడిలోకి ప్రవేశం అన్నమాట. ముక్తేశ్వర స్వామి. మనకి ఈ గుళ్ళోకి అయితే ఫోన్ ఎలా ఉంది కాబట్టి తీసుకెళ్ళామన్నమాట. ఈ గుడి చాలా ప్రాచీనమైనది, ఎంతో విశేషమైనది, చాలా ప్రాచీనమైన టెంపుల్ అన్నమాట. దుర్గా సదాశివ ఆలయం. అంటే ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. మళ్ళీ ఇక్కడ అమ్మవారు ఉంది కాబట్టి సింహం ఉందన్నమాట వాహనం. దుర్గా భవానీ టెంపుల్. అమ్మవారికి వాహనం వచ్చి సింహం కాబట్టి అమ్మవారి ముందు సింహం అయితే ఉంది. ఇది కళ్యాణ మండపం. కళ్యాణ మండపం ఏదైనా పూజా కార్యక్రమాలు ఎవరికైనా పెళ్ళిళ్ళు లాంటివి జరిగినప్పుడు ఈ కళ్యాణ మండపంలో జరిపిస్తారు. ఇంకొచ్చేసి ఇటు సైడు నవగ్రహ పూజలు అయితే జరుగుతున్నాయి. సామూహికంగా పూజా విధానం. రాహుకేతువులకి ఏదైనా ప్రభావం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి పూజలు జరిపించుకుంటే పోతాయని నమ్మకం అన్నమాట. అందరూ అక్కడికి ఏదైనా జాతక దోషాలు ఏదైనా ఉంటే అక్కడికి వచ్చి పూజలు అయితే జరిపించుకుంటారు.
ఆదిత్యాయ సోమాయ
ఈ జమ్మి వృక్షం, శమి వృక్షం అంటారు కదా, ఈ చెట్టు అయితే జమ్మి చెట్టు అన్నమాట. మనం దసరా రోజు జమ్మికి వెళ్తాం అంటారు కదా, ఇది అన్నట్టు ఆ జమ్మి చెట్టు ఎంతో పురాతనమైన జమ్మి చెట్టు అన్నమాట.
ఎక్కడ పడితే అక్కడ వేయకండి.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు.